ముఖ్యంగా ఈ వానాకాలం సీజన్లో ఉన్న డీటెయిల్స్ మీకు వివరిస్తాము. సో ప్రెసెంట్ కాటన్ పత్తి అనేది మనం ప్రెసెంట్ ప్రపోజ్ చేసింది 1,45,000 ఎకరాలు. కానీ లాస్ట్ ఇయర్ 1,24,000 ఎకరాల వరకు మాత్రమే రైతులు వేయడం జరిగింది. అలాగే ప్యాడీ 2,10,000 ఎకరం ప్రపోజ్ చేశాము. లాస్ట్ ఇయర్ 2,18,000 మెంబర్స్ ఎకరాలు ప్రపోజ్ నిజంగా ఫీల్డ్ లెవెల్లో చేయడం జరిగింది. అండ్ రెడ్ గ్రామ్ 10,000 ఎకరాలు అండ్ వివిధ రకాల పంటలు 5,000 ఎకరాలు. సో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే లాస్ట్ టైంకి ఈ టైంకి అన్ని విధాలుగా క్రాప్స్ అన్ని కూడా క్రాపింగ్ ప్యాటర్న్ సిమిలర్గానే ఉంది. సో ఎంతైతే ప్రపోజ్ చేసామో యాక్చువల్ కూడా అలాగే ఇంచుమించుగా అలాగే ఉన్నాయి. సో ముఖ్యంగా విత్తనాల కొరత అనేది జిల్లాలో, jangaon జిల్లాలో ఎక్కడా కూడా లేదు. సో అందరికి కూడా, రైతులందరికీ కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము. సో మా దగ్గర ఉన్న ప్రజెంట్ రిక్వైర్మెంట్ మీరు వేసిన ప్రపోజ్డ్ ఎక్స్టెంట్ బేసిస్ మీద కాటన్ పత్తి 3,65,000 ప్యాకెట్స్ మేము అంచనా వేసుకున్నాము. సో ప్రజెంట్ మా దగ్గర 1,90,000 స్టాక్ ఉంది. సేల్స్ చూసుకుంటే ఇప్పటి వరకు లాస్ట్ సీజన్ స్టార్ట్ అవుతుంది, సీజన్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి 12,000 ప్యాకెట్స్ మాత్రమే సేల్ అయ్యాయి. సో ఇంకా మా దగ్గర 1,79,395 ప్యాకెట్స్ నిలువుగా ఉన్నాయి. సో సఫిషియంట్ క్వాంటిటీ అవైలబిలిటీ ఉన్నాయి. 3,000 క్వింటాల్ ప్రజెంట్ రిక్వైర్మెంట్ ఉండగా 35,000 క్వింటాల్ ప్రజెంట్ జిల్లాలో అన్ని మిల్స్లో పాయింట్ చేయడం జరిగింది. సో సేల్స్ చూసుకుంటే 35,000 క్వింటాల్ ఉండగా 1000 క్వింటాల్ మాత్రమే సేల్స్ జరిగాయి. సో ఇంకా 34,000 క్వింటాలు అవైలబుల్ ఉన్నాయి జిల్లాలో. అండ్ రెడ్ గ్రామ్ 400 క్వింటాల్ మేము ప్రపోజ్ చేసాము. 250 క్వింటాల్ ప్యాకెట్స్ మా దగ్గర ఉన్నాయి. ప్రజెంట్ ఏమి సేల్స్ అవ్వలేదు రెడ్ క్వింటాల్. సో ఇంకా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మేము will definitely pursue, but present sales ఏమి జరగలేదు. సో కాటన్ సీడ్స్ సఫిషియెంట్గా మన దగ్గర ఉన్న జిల్లాలో 5 లక్షల ప్యాకెట్స్ మేము ప్రజెంట్ ఇండెంట్ పెట్టడం జరిగింది. సో మన దగ్గర మీరు ఇందాక చెప్పినట్టు రిక్వైర్మెంట్ ఉంది, సేల్స్ కూడా తక్కువ ఉన్నాయి అండ్ బ్యాలెన్స్ కూడా సఫిషియెంట్ ఉంది. ఇంకా అది కాకుండా కూడా అదనంగా కూడా ఇంకొక 2 లక్షల వరకు కాటన్ సీడ్స్ కూడా మనము ఇండెంట్ ఆల్రెడీ పెట్టడం జరిగింది. అవి కూడా ఒక 2-3 రోజుల్లో మనకి జిల్లాలో అందుబాటులోకి వస్తాయి. అండ్ గ్రీన్ మాన్యూర్ డైంచా సీడ్స్ ఏవైతే మనము ఫార్మర్స్ వాడతారో అది కూడా స్టాక్ చూసుకుంటే లాస్ట్ ఇయర్ 1400 క్వింటాల్స్ యాక్చువల్గా ఎగ్జిక్యూషన్లో రైతులు వాడడం జరిగింది. ప్రజెంట్ ఈ సీజన్ కూడా సేమ్ లాస్ట్ ఇయర్ లాగే 1400 క్వింటాల్ జిల్లాకి అలాట్ చేయడం జరిగింది. సో 1000 క్వింటాల్స్ ఇప్పుడు ప్రజెంట్ జిల్లాలో మనకి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ సేల్స్ చూసుకుంటే 938 క్వింటాల్స్ సేల్ అయిపోయాయి. సో ఇంకా ఒక 67 క్వింటాల్స్ బ్యాలెన్స్ ఇంకా జిల్లాలో రిజర్వ్ ఉంది. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ ఈ 67 క్వింటాల్స్తో పాటు ఇంకా ఆల్మోస్ట్ ఒక 600 క్వింటాల్స్ వరకు ఇంకో 3 రోజుల్లో మనకి జిల్లాలో అందుబాటులో వస్తాయి. సో ప్రజెంట్ ఉంది reserve, but at the same time 2 డేస్లో కూడా మనం లాస్ట్ ఇయర్ టార్గెట్ ఎంతైతే అచీవ్ చేసామో దానికి నిల్వ సరిపోయే గ్రీన్ మాన్యూర్ సీడ్స్ కూడా మనకి నిల్వలోకి జిల్లా యంత్రాంగం తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఫర్టిలైజర్స్ ఏవైతే మన జిల్లాలో ప్రతి నెల కూడా స్టాక్ మన రివైవ్ అవుతూ వస్తుంది. సో ప్రతి నెల మన జిల్లాకి డిఏపి, యూరియా మరియు complex fertilizers and MOP fertilizers కూడా మనకి జిల్లాకి ప్రతి నెల ట్రైన్స్ రేక్ ద్వారా మనకి ప్రతి నెల వస్తుంది. సో ప్రజెంట్ జిల్లాలో అందుబాటులో చూస్తే యూరియా కూడా 25,000 మెట్రిక్ టన్స్ లాస్ట్ సీజన్లో మనం వాడితే ప్రజెంట్ 20,234 ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకా సీజన్ మొత్తానికి కావాల్సిన 25,000 సీజన్ మొదట్లోనే మన దగ్గర 20,000 ఉన్నాయి. అది కూడా ప్రతి నెల కూడా రిప్లెనిష్ అవుతూ ఉంటుంది. డిఏపి కూడా 4,245 మెట్రిక్ టన్స్ ఉండగా ప్రజెంట్ 1,129 మెట్రిక్ టన్స్ అవైలబుల్ ఉన్నాయి. అది కూడా రిప్లెనిష్ అవుతుంది. కాంప్లెక్స్ 21,475 మెట్రిక్ టన్స్ ఉండగా ప్రజెంట్ 7,500, 21,000లో 7,500 ఆల్రెడీ ఉన్నాయి మన దగ్గర. అది కూడా స్టాక్ ప్రతి వీక్ మనకి స్టాక్ పాయింట్స్కి రీచ్ అవుతుంది. సో ఫర్టిలైజర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కాక జిల్లా యంత్రాంగం రైతులు నష్టపోకుండా ఎలాంటి నకిలీ విత్తనాలు కొనకూడదని లాస్ట్ వీక్ కూడా డీసీపీ గారు, పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ మరియు వ్యవసాయ అధికారులు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అందరూ కూడా విస్తృతంగా విత్తన డీలర్లకి మరియు ఫర్టిలైజర్ డీలర్స్ అందరూ కూడా అవగాహన పెట్టడం జరిగింది. అందరికీ కూడా డీసీపీ తరఫున, పోలీస్ తరఫున, రెవెన్యూ తరఫున అందరూ కూడా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నకిలీ విత్తనాల మీద కానీ లేకపోతే లూజ్ విత్తనాలు కూడా రైతులను అమ్మి మోసం చేయడానికి ఎవరైనా ప్రయత్నిస్తే డెఫినెట్గా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పాము. సో ఇప్పటి వరకు 62 రైతు వేదికల క్లస్టర్స్లో 164 విలేజెస్ లాస్ట్ వీక్ నుంచి ప్రజెంట్ మా ఏఈఓస్ ప్రతి విలేజ్కి వెళ్ళి అక్కడ రైతులతో అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాము. అండ్ ఎక్కడా కూడా మా యొక్క విజ్ఞప్తి రైతులందరికీ, మీడియా వారందరికీ కూడా ల్యూజ్ సీడ్స్ ఎవరు కూడా అమ్మడానికి వీల్లేదు. మరియు ఎవరైనా సీడ్ కొంటే రైతు కంపల్సరీగా రిసిప్ట్ అనేది అక్కడ ఫార్మర్స్ అనేది ఆ డీలర్ నుంచి కంపల్సరీగా తీసుకోండి. At the same time seed కొన్నప్పుడు బిల్తో పాటు దానిలో క్రాప్ ఏంటి, ఆ వెరైటీ ఏంటి, లాట్ నెంబర్, డీలర్ సైన్ కూడా ఉండాలి. ఊరికే రిసిప్ట్ ఏమీ సిగ్నేచర్ లేకుండా జిరాక్స్ కాపీ దయచేసి తీసుకోవద్దు. సో అన్ని డీటెయిల్స్ ఉన్నదే దయచేసి తీసుకోవాలని కోరుతున్నాం. అట్ the same time ఈ సీజన్ ఎండ్ అయ్యే వరకు ఆ బిల్ మీ దగ్గర జాగ్రత్తగా ఉంచుకోండి. ఒకవేళ ఏమైనా రేపు సీడ్ ఏమైనా అటు ఇటు అయినా కానీ డెఫినెట్గా ఆ బిల్ అనేది మనకి ఇన్సూరెన్స్ కానీ లేకపోతే ఆ సీడ్ కంపెనీతో మాట్లాడడానికి, యాక్షన్ తీసుకోవడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి మీరు క్రాప్ సీజన్ అయిపోయే వరకు ఆ సీడ్ బిల్ని మీ దగ్గర ఉంచుకోండి. మేము కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా పెట్టడం జరిగింది. సో ఎవరైనా సరే ఇలాంటి విత్తనాల సమస్య ఉన్నా లేకపోతే ఇష్యూస్ కానీ కంప్లైంట్స్ కానీ ఇవ్వాలంటే ఈ నెంబర్ 9398616041 ఈ నెంబర్ కూడా దయచేసి మీరందరూ కూడా సంప్రదించవలసిందిగా కోరుతున్నాము.
Audio Jungle.